మనందరం హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి రాత్రి మేము మీటింగ్కి వెళ్ళాము, కొంచెం లేట్ అయిపోయింది మీటింగ్కి వచ్చేసరికి. ఈ సమయంలో వాక్య పాఠం మనం చదువుకుందాం. మరి మనము రక్షణ గురించి ధ్యానం చేస్తున్నాం. అంటే ఒక వ్యక్తికి రక్షణ కావాలంటే ఏం చేయాలని ఆ వ్యక్తి మనం దాని గురించి ధ్యానం చేస్తున్నాం. మరి నిజంగా ఈ భూమి మీద జీవించిన మనిషికి ఏమున్నా లేకపోయినా మరి రక్షణ అనేది చాలా అవసరం. ఏమున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ రక్షణ అనేది ఖచ్చితంగా ప్రతి మనిషికి కావాలి. రక్షణ ఉంటేనే మనము చనిపోయిన తర్వాత మరి దేవుని దగ్గరికి మనం వెళ్ళగలం. ఒకరోజు యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి వెళ్తున్నారు. ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటే ఆ ప్రాంతంలో ప్రజలు చాలామంది యేసుక్రీస్తు వారు చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళినా ఆయన అద్భుతాలు చేస్తున్నారు, స్వస్థతలు చేస్తున్నారు, గుడ్డి వారికి కళ్ళు ఇస్తున్నాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు వస్తున్నాయి, చెవిటి వారికి వినికిడి వస్తుంది, మూగవారికి నోరు వస్తుంది, ఇలాంటివన్నీ చేస్తున్నాడు ఆయన. చేస్తుంటే జనాలు ఆయన చుట్టూ చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. అయితే ఆ ఊర్లో ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఆయన. అయితే ఆయన చాలా మరి కొంచెం పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి కదా, జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాడు. జనాల్లోకి వెళ్ళినా ఆయన చాలా పొట్టిగా ఉన్నాడంట. యేసుక్రీస్తు వారు ఆయనకు కనిపించట్లేదు. ఎందుకు యేసుక్రీస్తు వారిని జనాలు అందరూ ఎలా చుట్టేశారు, ఏమైంది ఏమైందని అని ఆయన ఆలోచన చేస్తూ ఉంటే ఆ యేసుక్రీస్తు వారిని చూడాలి, ఎలాగ ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నాడంట. అప్పుడు ఏం చేశాడంటే ఒక అక్కడ దగ్గరలో ఒక చెట్టు ఉందంట. చెట్టు ఉంటే చెట్టు ఎక్కాడంట, ఎందుకంటే యేసుక్రీస్తు వారిని చూడాలని. అప్పుడు వెంట వెంటనే చెట్టు ఎక్కి అప్పుడు చెట్టు మీద కూర్చొని యేసుక్రీస్తు వారు ఇలా వంగు చూస్తున్నాడంట. అప్పుడు యేసుక్రీస్తు వారు దృష్టి ఆ వ్యక్తి మీద పడింది. చుట్టూ చాలామంది జనాలు ఉన్నారు, కానీ యేసుక్రీస్తు వారి దృష్టి ఎవరి మీద పడింది? ఆ చెట్టు మీద ఉన్న ఆయన మీద పడింది. అప్పుడు ఆయన అంటున్నాడు, జక్కయ్య ఎందుకు చెట్టు ఎక్కావంటే, యేసు నేను నిన్ను చూడాలనుకుంటున్నాను, నేను పొట్టివాడు ఉండడం వల్ల నేను నిన్ను చూడలేకపోతున్నాను, అందుకే నేను చెట్టు ఎక్కానంటే. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, నేను మీ ఇంటికి వస్తాను జక్కయ్య, నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్తే నిజంగా చాలా ఆనందం. మరి అన్ని వేల మందిలో ఆ ఒక అంతమంది జనాలు ఉంటున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారి కనుదృష్టి జక్కయ్య గారి మీద పడడం, అంత మాత్రమే కాకుండా జక్కయ్య గారి ఇంటికి వస్తానని చెప్పడం ఎంత గొప్ప ఆశ్చర్యం. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను మీ ఇంటికి వస్తాను, నీవు అబ్రహాము కుమారుడివే, ఇదిగో నీ నీకు రక్షణ వస్తుంది అని చెప్తున్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఎక్కడుంటే అక్కడ రక్షణ వస్తుంది. నేను మీ నేను మీ ఇంట ఉండవలసి ఉన్నది, నేడు నీకు రక్షణ కలుగును అంటున్నాడు ఆయన.
వీరబాబు చిన్నయ్య వచ్చేసింది.
అంటే యేసుక్రీస్తు వారు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో రక్షణ వస్తుంది.
బాబా నీకే
మరి మనందరి గృహాల్లో మరి యేసుక్రీస్తు వారు ఉండాలని మనం కోరుకుందామా?
అన్నయ్య.
ఆమేన్. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.